కాదనకండమ్మా, లేదనకే కాదనకే
దోమే
ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల, ఓ చిట్టి చెల్లెల. లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల. ఓ
చిట్టి చెల్లెలా
కలవారిని నేనేనంటూ కాలాన్ని వృధా చేయకే, నేనేనంటూ కాలాన్ని వృధా చేయకే.
కలవారు చేయకై
కలిమి భయం ఇంకెన్నాళ్ళే నా చెల్లెలా, ఓ మంచి అక్కయ్య.
అయ్యా
అమ్మా లేదనకే కాదనకే ఉన్నది.
లేకుండా పోతుందమ్మా నా చెల్లెలా.
ఓ
మాయ్
పై మెరుగే అన్నావు తల్లి పడరా నీ పాటలు ఎందుకే, ఏ అన్నావు తల్లి
మళ్ళానే పాటు ఎందుకే
పై మెరుగే అన్నావు తల్లి పడరా నీ పాటలు ఎందుకే తల్లి పడరా.
పై పడరాని పాటు ఎందుకే?
మళ్ళీ మళ్ళీ కడగకపోతే చీకిపోతది దేహం కంపు వాసన. లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెలా, ఓ చిట్టి చెల్లెలా.
అమ్మా లేదనకే కాదనకే ఉన్నదంతనాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల, ఓ చిట్టి చెల్లెలా.
బీద సాధనాదరించుటే బ్రతుకులోనే పరమార్థం, బీద సాధనాదరించుటే
పరమార్థం
మల్ల జన్మ మనకుంటే కుక్కవవుతావో లేక నక్కవవుతావో.
లేక అమ్మా లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల, ఓ చిట్టి చెల్లెల. అమ్మా
అనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పో.
పోతుందమ్మా నా చెల్లెల, ఓ చిట్టి చెల్లెల.
ఉన్నదంతనాదనకే
లేకుండా పోతుందమ్మా నా చెల్లెల, ఓ చిట్టి చెల్లెల.
పై
తల్లి పడరాని పాటలు ఎందుకే, మెరుగే అందము తల్లి పడరాని పాటలు ఎందుకే,
మళ్ళా మళ్ళా కడగకపోతే
వాసన అమ్మా లేదనకే కాదనకే ఉన్నదంత నదనకే లేకుండా పోతుందమ్మ నా చెల్లెల, ఓ చిట్టి చెల్లెల.
అమ్మలారా
బీద ఆదరించుటే బ్రతుకులోని పరమార్థం.
మీద సాధన బ్రతుకులోని పరమార్థం.
మీద సాధనాదరించు బ్రతుకులోని పరమార్థం.
మీద సాధన బ్రతుకులోని పరమార్థం.
మరల జన్మ మనకుంటేను కుక్కయవుతావో లేక నక్కయవుతావో.
అమ్మా లేదనకే కాదనకే ఉన్నదంత నాదనకే లేకుండా పోతుందమ్మా నా చెల్లెల, అవో చిట్టి చెల్లెల.
అమ్మలారా, కాదనకండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది, కాదనకండమ్మా.
వెళ్ళవే కుష్ఠముండ భ్రష్టమున దానం.
దానమో ధర్మమే నిరుపేదల జీవదానం, దానం ధర్మమే ఈ దానానికి సనం, ఈ దానం ఈ ధర్మం నిరుపేదల జీవదానం, దానం ధర్మమే ఈ దానానికి సనం, ఈ దానం.
బావా నీ సత్యం బావా. ధర్మం నిరుపేదల దీవాదానం దానం ధర్మమే వేదాల మీకి సారం ఈ దానం.
జపమాచరించే జడాదారి కన్నా దానాలు చేసే సంసారమెల్లా.
జపమాచరించే ఎడదారి కల్లా
దానాలు చేసే సంసారమెల్లా నిరతాన దానమే నిలిచేను దానం, ఈ దానం ఈ ధర్మం నిరుపేదల దేవాదానం, దానం ధర్మమే ఈ దానానికి స్థానం, ఈ దానం.
ధర్మం నిరుపేదల దేవాదానం దానం ధర్మమే వేదాల మీకి సారం ఈ దానం.
ఆకలి మంటలు బాబు, ఇది ఆరని మంటలు బాబు.
ఆగలి మంటలు బాబు. పేరు చెప్పమ్మా. ఆకలి మంటలు. ఇంటి పేరు
చేదులూరే దారుల బాపులకైనా
కొట్టేటి కొట్టేటి రాణి గారు, కొట్టేటి రాణి గారు
ఆకలి మంటలు బాబు, ఇది ఆరని మంటలు బాబు.
అమ్మవారి సన్నిధిని చేరి ఉన్నారు. వారిని లక్ష్మీ తిరుపతమ్మ తల్లి కోపగిస్తారు. బండారు పెట్టమనండి, బండారు పెట్టండి. అది రోజు స్నానం చేసిన తర్వాత వాడండి. అమ్మాయికి స్నానం చేసిన తర్వాత వాడండి. ఇంట్లో ఉంటది కదా, ఇంట్లో
బాబు.
ఒక పూటే
ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు. చెదులు దారుల బాపులకైనా ఆకలి మంటలు బాబు, ఇవి ఆరని మంటలు బాబు.
పెడితే నాకు అటు తీరుతుంది.
వెళ్ళిపోయాను.
అమ్మా నాకు తీర్చువారు లేరా?
ఆ,
ఓ ఈ వీధిలో బ్రాహ్మణ సుబ్బమ్మనిచ్చి అన్నారు.
ఓయ్. ఆ, కింద బాగా వేసుకుంటే
మా చిన్ననాటి స్నేహితురాలు కరుణించి నాలుగు కవళాల అన్నం వేస్తుంది.
కొంచాడైతే బాగుంది.
అవును, సుబ్బమ్మ దాపికి వెళ్ళాలి.
అవును.
ఈ బ్రాహ్మణ వారి వీధిలో చిన్ననాటి స్నేహితులు ఒకే చోట చదువుకున్న ఒకే బ్రాహ్మణ వారి వీధిలో వస్తుందో రామ రామ,
ఆ, ఉందలే. రామ రామ శ్రీరామ రామ.
బ్రాహ్మణ వారి వీధిలో వస్తుందో
శ్రీరామ రామ
తొడుగులు కావేసుకుంటూ.
రామ రామ శ్రీరామ రామ.
ఆ, అంతేగా మరి పాపం ఆ కోడసరు మా పొరలు బట్టి సరిపోయా.
అలాగే సుబ్బమ్మ
అసలు గద్దరుగు పెరుగున్నాం ఇయ్యాల.
ఎక్కడ గుర్తింపగలను?
ఆ కాళ్ళకే ఇంటి పట్టాలు పెడుతున్నారు ఇప్పుడు అద్దెకి.
అధికారం పోలీసు వారు ఎక్కడో ఆపేశారు. వాళ్ళు వాళ్ళు ఆపమంటే ఆపేసి వెళ్ళవలసి వచ్చేది.
ఆ ఇంటికి బాగానే ఇలా పక్కింటోడే పెట్టుకుని వస్తే సరిపోయిందా?
అవును,
కావాలేమో అడుగు, పదేలేగా పదేలేగా.
కోటేశ్వరమ్మ ఈ తిరుపతి గదిలో డ్రెస్ తీసుకొచ్చింది.
ఆ
మూడు వేల రూపాయలు డ్రెస్ కుట్టించింది.
అవును.
రెండు వెండి ఉంగరములు చేయించి మహాలక్ష్మి తల్లి చెట్టు దగ్గర కథ రోజున వెండి ఉంగరములు పెట్టినది.
ఆహా. ఆ పెట్టిద్దిలేమా చాకరీ చేసేదే మా బావ ఇస్త్రీ బండి వేసుకొని.
పేరాల రజకులు నిన్న
అయ్యా కొరసరపుకి ఏం తెలుసు, ఊరక డబ్బులు జనాలు ఖర్చు పెట్టే మా బావగా ఇస్త్రీ చేసేది.
అందుకే మీ ఇద్దరి దగ్గర డబ్బులు ఉన్నాయి నాయన.
ఎందుకు ఉంచుకుంటావేంది?
కావున మరి పేర్ల విజయలక్ష్మి కూడా పోలీసు గారి భార్య. మొన్న నెల కిందట ప్రోగ్రాం చేశాం ఈపురిపాలెం రజకులు.
ఓమా మనం అల్లాడిపోతాం దాని దెబ్బకి.
కావున
ఎవరా? విజయాకి ఫోన్ చేయలే నేను. నెంబర్ లేదన్నావుగా.
పాపం ఈరోజు కథలో చెప్పమంది, మా కూడా చెప్పలేదట ఆయన. పాపం ఈసారి కథగా రప్పిద్దాంలే, వెళ్ళి వస్తాను. సుబ్బమ్మ
ఏమిటే
ఓ నా పేరు
నా పేరు ఎవరు చెప్పారే? ఆ తోటపాల పాము వెంకటరత్నం చెప్పిందా ఏంది? చాకరీ చేసేదేమో ఆయన, వాళ్ళెమ్మడి తిరిగేదేమో ఏమో.
చాకరీ చేస్తున్నాడు మంచంలో ఉండి.
నాశనాన్ని రానని ఎప్పుడైనా భర్తలను సరిగ్గా చూసుకుంటే కదూ రోజు పనికిపోయేది.
మా బావకి జబ్బు చేస్తే రోజు నర్సాపేట వచ్చి నెల నెల మందులు చేస్తుంది మా వెంకటరత్నమ్మ.
డబ్బులు ఎవరి?
మా అమ్మాయి నర్సరావుపేట కడారు హాస్పిటల్.
ఏ పనికి పోయి సంపాదించారమ్మా మీరు? మా బాబు సంపాదించిస్తే మీరు తిరుగుతున్నారు. అదిగో మా అప్ప వచ్చింది.
బావేమో బావ మామయ్య ఇద్దరు సంపాదిస్తుంటే
కష్టజీవులు నా చెల్లెళ్ళు. చూడు, ఎవరి కులం ఉద్ధరించిన కొడుకు ఒకటి చాలా.
పేరు
కులం కులంలో ఎవరు ఏ పని చేసినా తప్పు లేదు.
ఏమేమో తల్లి కోసం బతుకుతుంది, ఆయనేమో రాష్ట్రం కోసం బతుకుతున్నాడు. ఎవరిది గొప్ప? అవునమ్మా, రాష్ట్రం నడిపిస్తుంది ఎవరు? ఆయనేగా.
నేనే గొప్ప.
రాష్ట్రం ఎందుకు నడుస్తుంది? కోటేశ్వరమ్మ ఈ అడుగు సీన్లో వంద రూపాయలు కానుక సమర్పించారు.
పెట్టి చూడు,
ఎవరిదో పేరు కాదు. గుండు గుండు రమ.
గుండు రమాదేవి గారు, రమాదేవి గారు ఈ అడుగున్న సీన్లో అమ్మవారి పసుపు కొనకు గాజులకును బియ్యము బెల్లము సమర్పించారు వంద రూపాయలు. వారి నెలవేలు కూడా లక్ష్మీ తిరుపతి తల్లి చల్లగా కాచి కాపాడి రక్షించగలిగిన మనసా వాచ ప్రార్థన.
ఆ కొత్త ఆయన్ని కూడా కాపాడు మనం.
సుబ్బమ్మ
నా పేరు
కూడా చెప్పిండా?
నా పేరు ఎవరు చెప్పారు? నా పేరు చెప్పింది ఎవరు?
నేను ఎప్పుడు చెప్తా? అందుకని నువ్వు అడిగితేనే నేను చెప్పింది.
ఎవరో చెప్పింటారు నా మీద గిట్టనోళ్ళు.
వచ్చి మూడు రోజుల నుండి భోజనం లేదమ్మా. నీ వీధికి వచ్చే బ్రాహ్మణ తల్లులందరూ తలుపులు వేస్తున్నారు, ఆకలేస్తుంది.
అమ్మాయి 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 ఆగమ్మా, ఆగు, ఆగు, వెనక్కి వా.
సుబ్బమ్మ
ఇది బ్రాహ్మణ వారి అగ్రహారం. ఇది మేము బ్రాహ్మణం, ఇట్లా రాకూడదు మీరు.
ఆ ఆ
అలా గ్రామంలోకి వెళ్ళి అడుక్కుని తినండి, రాకండి.
సుబ్బమ్మ చిన్ననాడి స్నేహితురాలు అన్ని చెంతకు వచ్చారు.
వెళ్ళి తలుపులు
మీ వాళ్ళ మీ వాళ్ళంతా తలుపులు వేస్తున్నారు, ఆకలేస్తుంది. మా కన్నా వరిగిన వరగిన పురవేనమ్మా. శివరామయ్య మా నాన్నగారు, రంగమ్మ మా అమ్మ. ఈ కుష్టి వ్యాధి వచ్చి ఇప్పుడు నన్ను ఎవరు గుర్తుపట్టలేరు.
అమ్మాయి అమ్మాయి
శ్రీలక్ష్మీ తిరుపతమ్మ, నువ్వు కూడా ఇప్పుడు అన్నం లేదంటే శ్రీలక్ష్మీ తిరుపతమ్మ, ఇక నీవు అన్నం లేదని నడవలేకపోతున్నాను.
నీ పేరు? అమ్మా నువ్వు లక్ష్మీ తిరుపతి అమ్మా అమ్మా
అన్నం ఇంకా
వద్దులే తల్లి,
ఆ సమయం ఒక రకంగా చూస్తున్నాడు, ఇంకో దినం ఒకటి ఉంది.
ఏ కాదు ఏ స్వామయ్య లేరు,
దుష్టుడా,
ఇది తప్పదు
అసలే నాకు దగ్గు పడుతుంది.
మా ప్రతిరోజు అన్న అలాగమ్మా.
నేను భోజనం పెడతానమ్మా. అమ్మో భోజనం పెడతాంలే, కానీ చిన్న విన్నపం అమ్మా, మా వీధిలో ఇట్లా అడుక్కునే వాళ్ళకి, కుష్టి వాళ్ళకి, ముష్టి వాళ్ళకి భోజనం చేస్తే ఒప్పుకోరు.
అమ్మో కానీ ఏ నాయన అమ్మా
ఒప్పుకోరమ్మా.
అడుగు అడుగులు ఎందుకమ్మా?
ఎందుకు? ఎందుకమ్మా? ఎందుకేమిటి? అట్లా మంచి పనులు చేస్తే ఊరుకోరు మా ఊళ్ళో, మా వీధిలో.
అటుకు పచ్చి అటుకు సరస్సు వేటని ఓయ్
అమ్మో నేను పెట్టాను అనుకోండి, పక్కన కూడా పెడుతుందని ఆ వీధిలో వాళ్ళు ఈ వీధిలో వాళ్ళు ఉన్నారు,
ఆ
దారాలు ఉన్నారు, పక్కనే పొత్తులో ఎదురుగా ఉన్నారు, ఉదయగిరి ఉన్నారు, ఉన్నారు ఆ మలైలో ఉన్నారు.
మళ్ళీ వాడు అన్నం పెట్టరా?
వాళ్ళ జోలి ఇంకెందుకే?
పైపుల నరసింహరావు కొడుకు, పై కాళిదాస్ కొడుకు.
ఎప్పుడు?
ఎప్పుడు కాదు, ఏడు ఏడుగురు కాడి నుంచి వాళ్ళు పంచుకుంటుంది.
అవునా, పోనీలే.
ఆ
అమ్మో అరుగులు ప్రక్కనే పడుకుంటా శవలు
అమ్మో అయ్యేమో శవలోళ్ళు అరుగులు, వాళ్ళు శవలోళ్ళు, వాళ్ళు వాళ్ళకి లేకపోయినా పెడతారు పాపం, వాళ్ళకి లేకపోయినా వాళ్ళు తెచ్చి పెడతారు.
వామ్మడి యాదవలా. అలాగే తల్లి. మరి ఈయన ఎందుకు ఆ శవల దగ్గరికి?
పక్కిళ్ళు కాబట్టి ఆడనే ఉంటారు.
అలాగే తల్లి, అన్నం పెడతానన్నా అంతే చాలమ్మా.
అది అమ్మో భోజనం పెడతాంలే, కానీ
కానీ
ఆ అరుగుల దగ్గర పడుకో, మా ఊళ్ళో చూడకుండా వచ్చి పెడతాను.
ప్రతిరోజు భోజనం పెడుతుంది బ్రాహ్మణ సుబ్బమ్మ.
ఆహా
వారం రోజులు పూర్తి అయిపోగానే సుందరం గుర్తొచ్చింది. ఏ కృష్ణమణికి బ్రతుకుందా, యా ఏట్లో పడి చనిపోయేవాడు చూద్దామని ఏటడుగురా ఏట్లో లేదు, పాకాల లేదు.
అరే
వెళ్ళిన దాని వరకు సీమరక్తం పుట్టుబడింది.
ఈ నాశనం ఇటు
ఓ అడుకు తినేముండో,
ఆ కౌన్సిలరుడు సగం బంగారం తీసుకున్నాడు అనుకుంటా. నేనేమో సూర్యుడిని మన చంద్రుడిని వేశాడు.
అడుక్కు తినేముండా పదానికి వెళ్ళి అడుక్కు తింటుందని కోపామానసురాలు సుందర సీపిశాలు తీసుకుని బయలుదేరింది.
ఏవే కునిష్టముండా, ఏవే కుష్టి
నువ్వు రోజు అన్నం పెడితే నేను ఎక్కడికి వెళ్ళనమ్మా.
బ్రాహ్మణ వారి వీధికి వస్తావా, అడుక్కొని తింటావా, గుట్టంతా ఈది పాలు చేస్తావా?
ఆకలి మాట ఆకలి మాట తాళలే, ఆకలి మాటకు తాళలేక ఆ బ్రాహ్మణ వారి వీధికి వెళ్ళానమ్మా.
ఆ భ్రష్టముందా, చచ్చిపోవే, ఎందుకు అడుక్కుంటావే, ఈది పాలు చేస్తావా? అలా పోవే భ్రష్టముందా.
అమ్మమ్మ పక్షిని చేసి పోతూ తల్లి ఏమి గొప్ప
పక్షిని పోతివా ఓ సుందరి, ఏమి చెప్పను లోకాలు.
అన్నం పెట్టేవారు లేరుగా మాయమ్మో,
ఓయమ్మా,
నన్ను ఆదరించేవారు లేరుగా.
అన్నం పెట్టేవారు లేరుగా సుందరి, ఓయమ్మా, ఆదరించేవారు లేరుగా.
చెట్టుకైనా ఉన్నదా సుందరి,
ఓయమ్మా,
నాకే అండలేరుగా.
చెట్టు అయినా ఉందిగా ఓ సుందరి, నాకే లేదుగా.
ఓయమ్మో, వెళ్ళిపోయావా సుందరి? ఇక ఈ జీవితము జీవింపలేను.
వెళ్ళు. ఆహా,
అయ్యా,
మధ్య మధ్యకాలం బాగుంది, నీట్గా ఉంటుంది. అది అది అసలు అది అంటే బాగుంది.
నేనెలా బ్రతకగలను?
దరి దరి
నేనెలా జీవింపగలను? దరిదోచదాయనమ్మా, ఏ దారి చూపరమ్మా, దరిదోచదాయనమ్మా, ఏ దారి చూపరమ్మా,
దరిదోచదాయనమ్మా.
కాళ్ళు సుగుణ పాళి ధూళి పడ్డ పునాళి,
పాళ్ళు సుగుణ పాళ్ళి ఏ ధూళి పడ్డ పురాణి, పాళ్ళు సుగుణ పాళే.
దరిదోచదాయనమ్మా
ఏ దారి దోపరమ్మ దరిదోపదాయనమ్మ, దోపదమ్మ దరిదోపదాయనమ్మ.
అమ్మా.
దరిదోచదాయనమ్మ ఏ దారి దోపదమ్మ దరిదోచదాయనమ్మ.
వెంకటేశ్వర, వెంకటేశ్వర, మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమ.
అవును.
శివరంజని
మా అమ్మ పాలు చక్కెర పలహారణము నా నోటికి
శివరంజని
ఆహా,
చూచి చూచి చూడని నేను ఈనాడు పట్టణమ్మ కరువు ఆకలి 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 అని అలవడిస్తున్నారే. మొండి ప్రాణం పోయే ముందు ఒక్కసారి మా అమ్మను చూడాలనిపిస్తుంది స్వామి, మా అమ్మను చూడాలనిపిస్తుంది.
పైన
మా నాన్నని చూచి ఈ మొండి ప్రాణం వెళ్ళిపోతుంది. ఏనాడు నిన్నేమి కోరలేదే వెంకటేశ్వర.
అవునా?
ఈశా
ఆహా
వెంకటేశ
ఈశా వెంకటేశ అమ్మను ఒకసారి
వెంకటేశ చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా? నాన్న అమ్మా
అమ్మా అమ్మా అమ్మా, కుష్టి వ్యాధి వచ్చను
ఓహో
ఏ దొడ్డున నన్ను చేతిరి.
పుష్టి వ్యాధి వచ్చినామా, ఏ తొడ్డున నన్ను చేతిరి.
అమ్మా
గోవిందా
అమ్మా నాన్న
వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా? నాన్న
నాన్న అమ్మా, రమ్మవుంది అందరికీ అమ్మ.
ప్రతి బొమ్మకు రన్నముంది, అందరికీ అమ్మ ఉంది.
అమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినరాదా?
అమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినలేనా?
అమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినరాదా?
అమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినలేనా?
అమ్మా
వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా?
బాపు లేక పిలుపు వినగానే గోమాత ఆగునా?
ఏగ పిలుపు వినగానే గోమాత ఆగునా?
ఏ కన్న బిడ్డ
తోడు విని తల్లి మనసు ఆగునా? కన్న బిడ్డ తోడు విని తల్లి మనసు ఆగునా?
ఏ పాపం
చేశానని ఈ దృష్టి వ్యాధి. వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా,
రమ్మని నీవైనా చెప్పరాదా,
పాపను నా పైన జాలి లేదా?
పాపలు నాపై
అమ్మా
ఇది మా కన్నవారం వచ్చే రహదారి కదా అని ఆ రహదారిలో అడ్డంగా పడిపోయింది లక్ష్మీ తిరుపతి శ్రీనివాసుని ధ్యానించి అమ్మ. అర్ధరాత్రి వేళ కలలో చెప్పాయట ఆ రంగమ్మకు ఆ శ్రీనివాస్, అమ్మా నీ బిడ్డ పరిస్థితి కుష్టి అది వచ్చిందని చెప్పగానే తుళ్ళిపడి లేచినటువంటి ఆ కొల రంగమ్మ, నాదా
దేవి దేవి.
స్వామి తిరుపతమ్మపై ఏదో దుస్వప్నం వచ్చినట్లుంది. ఈ రాత్రికి రాత్రి వెళ్ళి అమ్మాయిని చూసి రావాలి స్వామి. మాట పట్టింపుల వల్ల ఇన్నాళ్ళు వెళ్ళలేకపోయాం. చూసిన.